jangareddigudemలో సూపర్ పోలీసు సేవలు నిర్వహిస్తున్నారు. రికవరీ చేసిన సొత్తును ఏఎస్పీ సుస్మిత స్వయంగా బాధితుల ఇంటి దగ్గరకు వెళ్లి అందజేశారు. బాధితులు అంతులేని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఒక వృద్ధురాలు పంట పొలంలో పనిచేస్తుండగా ఆమె మెడలో ఉన్న బంగారు తాడును దొంగలు తెంపుకుపోయారు. అదే దొంగల నుంచి ఆ బంగారాన్ని రికవరీ చేసి బాధితులకు స్వయంగా వారి ఇంటి దగ్గరకు వెళ్లి వారు కష్టపడి సంపాదించుకున్న సొత్తును jangareddigudem మండలం పేరంపేట గ్రామంలో బాధితులకు అందజేశారు. Jangareddygudem A S P Susmitha, circle inspector Subhash, Jangareddygudem S I Veeraprasad, Lakkavaram S I Jabir తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారికి సైతం చరవాణిలను అందజేశారు. దొంగల నుంచి రికవరీ చేస్తున్న సొత్తును బాధితులకు ఇవ్వడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. అలాగే పట్టణంలో కూడా రికవరీ చేసిన బంగారాన్ని మరో రెండు కుటుంబాలకు స్వయంగా ఇంటికి వెళ్లి అందజేశారు. స్వయంగా ఇంటికి వచ్చి పోలీసులు సొత్తును అందజేయడంతో పోలీసుల సేవలను ప్రజలు అభినందిస్తున్నారు.
ఆవిడ మెడలోది చైన్ లాక్కుపోయారండి. లాక్కుపోయినప్పుడు మేము చాలా చోట్ల తిరిగాము, పోలీసు వారికి చెప్పాము, కంప్లైంట్ పెట్టామండి. పెట్టినప్పుడు పోలీసు వారు సహకరించి మరి సంవత్సరానికి మాకు ఇది ఇప్పించారండి. మరి చాలా ధన్యవాదాలు, చాలా ఆనందంగా ఉందండి మాకు. మరి ఇదివరకు పోతే దొరికే కదండి. మరి పోలీసు వారు చాలా కష్టపడి మాకు ఇప్పించారండి. వందనాలండి. నమస్తే సార్.